బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శేషసాయి వరప్రసాద్ మాట్లాడుతూ, తనను మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిపిస్తే ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించే బాధ్యత తీసుకుంటానని, కులమతాలకు అతీతంగా పనిచేస్తానని, తనను గెలిపిస్తే ఏ రాజకీయ పార్టీకి అమ్ముడుపోనని హామీ ఇస్తున్నానని తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరమని, వారింటికి వెళ్లి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తానని తెలిపారు.
ఇంట్లో పెట్టుకుని కులమతాలకు అతీతంగా నేను చదివించాను. వాళ్ళకి వాళ్ళ కులం ఏంటో ఈ రోజు వరకు నాకు తెలియదు. వాళ్ళకి ఉదయం ఐదు గంటలకు లేచి క్యారేజ్ కట్టి ఇవ్వటం, వాళ్ళ భోజనాల గురించి వాళ్ళకి ఎన్నటి బయటికి వెళ్ళి భోజనాలు చేస్తే వాళ్ళ ఆరోగ్యం ఎక్కడ పాడవుతుందన్న ఉద్దేశంతో నా కన్నబిడ్డలకు ఎలా చూస్తానో వాళ్ళందరినీ కూడా మతాలు వాళ్ళ కులం ఏంటో నాకు ఈ రోజు కూడా తెలియదు. వంద వందలాది మంది ఇంజనీరింగ్ చదివారు, పదుల్లో డాక్టర్లు చదివారు. ఈ రోజు కూడా అంత ఉన్నత స్థితిలో ఉన్న నేను కులాలకు అతీతంగానే ముందుకెళ్ళాను. అలాగే బ్రాహ్మణత్వం, బ్రాహ్మణుల యొక్క ఐక్యత, బ్రాహ్మణుల యొక్క ఔన్నత్యం కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో ఒక బ్రాహ్మణుడిగా నాకు కూడా ఉంది. ప్రతిసారి మన పది వేరే వాళ్ళ మన భుజానికి ఎత్తుకొని ఒక పదిహేను ఇరవై రోజుల్లో మ్యాక్సిమం ఒక ముప్పై రోజుల లోపల ఆ సమస్య తీర్చడానికి ఏ విధంగా సహాయపడతానో నేను ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళందరికీ ఆ సహాయ సహకారాలు అందిస్తానని, అంటే ప్రజల ముందుకే పాలన, అంటే మీ వద్దకే మేము వచ్చి ఒక పార్లమెంట్ మెంబర్గా గెలిచినప్పుడు తోటి పార్లమెంట్ మెంబర్స్తో కానీ లేకపోతే ఉన్నతాధికారులతో ఏ విధంగా సంప్రదించి ఓటర్లే డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళందరి మనసులో ఆల్రెడీ నేను చూరగొన్నాను. ప్రతి ఒక్కరి ఓటర్ మనసులోకి నేను వెళ్ళగలిగాను. కాబట్టి సంపన్నులతో సామాన్యుడు, అతిపెద్ద పార్టీలతో ఏ పార్టీ మద్దతు లేని ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను ముందుకు వెళ్తున్నాను. నాకు తోటి బంధువు, తోటి సహచరులు, తోటి మిత్రులు రక అన్ని రకాలుగా నాకు సపోర్ట్ చేస్తారు. వారి ధైర్యంతో మల్కాజ్గిరి ఓ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.